ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏటీఎంలో డబ్బులు విత్డ్రా చేసుకునే వారికి ఆర్బీఐ కొత్త రూల్స్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుంది మీకు. అలానే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. లైక్ చేయడంతో మీరు ఇచ్చే మాకు చిన్న సపోర్ట్ అనేది దక్కుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏటీఎంలో క్యాష్ విత్డ్రా చేసుకునే సమయంలో మోసాలకు అరికట్టేందుకు, ముఖ్యంగా కస్టమర్ల భద్రతను దృష్టిలో పెట్టుకొని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని మార్పులు చేసింది. ఏటీఎంలో నగదు విత్డ్రాకు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో మార్పులు చేయగా, తాజాగా ఈ నెలలో మరోసారి ఆర్బీఐ స్వల్ప మార్పులు చేసింది. ఖాతాదారుడు ఏటీఎంలోకి వెళ్ళి తనకు కావలసిన నగదు విత్డ్రా చేసుకున్న తర్వాత ఆ మొత్తం ఏటీఎం మిషన్ నుంచి బయటకు వస్తుంది. అయితే ఆ డబ్బును తీసుకునే సమయంలో మార్పులు చేసింది. తాజాగా ఆర్బీఐ కొత్త నియమాల ప్రకారం ఏటీఎం మిషన్ నుంచి బయటకు వచ్చిన నగదును ముప్పై సెకండ్లలో తీసుకోకపోతే ఆ డబ్బు తిరిగి వెనక్కు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత తిరిగి మీ బ్యాంక్ ఖాతాలో జమ అవు జమ అవుతుంది. కొన్ని సందర్భాల్లో డబ్బులు డ్రా చేసి తీసుకోకుండా వెళ్ళిపోయిన సందర్భాలు వెలుగులోకి వచ్చాయి. ఈ క్రమంలో ఇలాంటి కారణాలతో ఖాతాదారులు డబ్బును పోగొట్టుకోకుండా ఉండేందుకు ఆర్బీఐ ఈ ఈ కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకురావడం తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. కొత్త నిబంధనల ప్రకారం మీరు ఏటీఎం యంత్రం నుంచి బయటకు వచ్చిన డబ్బును సకాలంలో పలు కారణాల వల్ల తీసుకోకపోయినా ఆ నగదు యంత్రంలోకి తిరిగి వెళ్ళిపోయి తిరిగి మీ అకౌంట్లోకి సురక్షితం చేరుతుంది. దీంతో కస్టమర్లకు సురక్షితంగా నగదు ఉపసంహరణ చేసుకోవడం సులభమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.